ఇది అడ్డం సాక్షి.
మనం వెనక్కి పెట్టినాను.
ఈ ఎన్సీను తెలిసి కూడా నువ్వు పట్టుకుని దూరావు. అరే తల వస్తుంది. సెల్లు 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 సెల్లు.
సీను పైన ఫ్లాష్ కనపడుతుంది సీను. అరే.
నివారించడానికి చైతన్యం కలిగి ఉండటానికి ప్రతిష్టాత్మకంగా ఈ ఈ జాతీయ బాలికల దినోత్సవం మనం జరుపుకుంటూ వస్తున్నాము. శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయులు గారు, గౌరవ మంత్రివర్యులు, శాఖ సాంఘిక సంక్షేమ శాఖ సచివాలయ సంస్థ వారికి, అలాగే శ్రీమతి తమీం అన్సీ, అలా తర్వాత శ్రీ సునీల్ గారు థర్డ్స్ ఎన్టీఓ గారు. జాతీయ బాలికల దినోత్సవం జనవరి ఇరవై నాలుగున మన ప్రతిష్టాత్మక ఎంతో ప్రతిష్టా లింగ సమానత్వ సాధన, బాలిక విద్య గురించి అవగాహన మరియు ప్రోత్సాహ వివిధ పథకాలు, బేటీ బచావో బేటీ పడావో, సుఖ సమృద్ధి యోజన అన్ని కార్యక్రమాలు మన శాఖ ద్వారా నిర్వహి చేతుల మీదుగా బంగారు బాల్యం అనే ఒక ప్రతిష్ట ప్రతిష్టా ప్రతిష్టాత్మక కార్యక్రమం రెండు వేల పదిహేనులో ప్రారంభించారు. కాలేజీల్లో, యూనివర్సిటీల్లో కూడా ఫీజు రెండు ఎనిమిది వందల యాభై ఒకటి ఉండగా ఇప్పుడు మనం తొమ్మిది వందల ముప్పై ఒకటికి పెంచడం జరిగింది.
తదుపరి ఈ కార్యక్రమం.
హావభావములు నింగి రంగులై హాస్యం సాగెను జలపాత గీతముల తోడుగా పర్వతాలు ప్రసవించిన పచ్చని ప్రకృతి ఆకృతి పాడది.
అయిపోయింది పని.
చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే చూడమ్మో.
దర్వాజా దర్వాజా.
తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి.
అమ్మా, స్టీల్ పట్టుకో. అటు చూడమ్మా.
బాలికల సంరక్షణ దినోత్సవం సందర్భంగా గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు ఎక్కడా జరుగుతున్నాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అధికారులని ఆదేశించడం జరిగింది.
దాటి విషయంలో తీసుకున్నట్లయితే భ్రూణ హత్యలు మనం నివారించడం వల్ల మొదటి మెట్టుగా బాలికా సంరక్షణ చర్యలు తీసుకోవచ్చు. అదేవిధంగా విద్య అనేది చాలా ప్రాధాన్యత అంశం. ఈరోజు ఒక అమ్మాయి కూడా తల్లి తండ్రి లేని సమయంలో వివాహం కోసం కాదు అని దాన్ని వ్యతిరేకించి చదువుకోవడం ద్వారా ఈరోజు నర్సింగ్ చదువుతున్న మా అమ్మాయిని అభినందిస్తూ, బాల్య వివాహాల నివారణలో మన కలెక్టర్ గారు బంగారు బాల్యం కాన్సెప్ట్ తీసుకొని బాలల బాలికల హక్కుల రక్షణ, అదేవిధంగా బాల్య వివాహాల నిరోధాన్ని తీసుకున్న చర్యలు కూడా అభినందిస్తూ, ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాల్య వివాహాలు మన జిల్లా మొదటి స్థానంలో ఉన్నందుకు చాలా బాధపడుతూ ఉన్నాం. దీన్ని ఆ స్థానం నుంచి తగ్గించాల్సిన అవసరం ఉంది. బాల్య వివాహాలు నిరోధించడంలో సమాజంలో మనందరం, ముఖ్యంగా మీడియా కూడా కీలకంగా చురుకైన పాత్ర పోషించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అన్ని రకాల గ్రామ స్థాయిలో ఉండే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, ఆశా వర్కర్ దగ్గర నుంచి అధ్యాపకుడి వరకు అందరూ కూడా ఈ బాల్య వివాహాలు, బాలికల యొక్క భ్రూణ హత్యలు ఇటువంటి వాటిలో చొరవ చూపి వాటి నివారణలో బాధ్యత వహించాలని మనం కోరడం జరిగిందండి. Thank you.
నమస్కారం. ఈరోజు నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా మన డిస్ట్రిక్ట్లో ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా గర్ల్ చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్, then వారు ఒక హెల్త్, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా వారు ప్రతి ఒక్క పిల్లలు కూడా, గర్ల్ చిల్డ్రన్ కూడా వారికి ప్రొటెక్షన్ కోసం అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంతో హెల్త్, ఎడ్యుకేషన్, వారి ప్రొటెక్షన్ కోసం డిస్ట్రిక్ట్లో చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. సో ఈరోజు డిఫరెంట్ యాక్టివిటీస్లో గెలిచిన పిల్లలకు కూడా అభినందనలు, ప్రోత్సాహం చేయడం కూడా జరిగింది.
బాలల దినోత్సవ సందర్భంగా మన ఒంగోలు కలెక్టరేట్లో మంచి కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా మన మినిస్టర్ గారు. ముఖ్య ఉద్దేశము బాలికల యొక్క రక్షణ, అలాగనే వాళ్ళని బాగా ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎంపవర్మెంట్ అనేది దాని మీద మరి చాలా మంచి కార్యక్రమం నిర్వహించారు. అలాగనే పిల్లలందరూ కూడా, ఆడపిల్లలకు ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే మరి బాల్య వివాహాలు చేసే యొక్క కార్యక్రమంలో మన మన యొక్క స్టేట్లోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి మన యొక్క జిల్లాని ఖచ్చితంగా మరి బాల్య వివాహాన్ని నిర్మూలించి అందరికీ కూడా చదువు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మరి మన యొక్క జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, మన మినిస్టర్ గారు కానివ్వండి తీసుకున్న చర్యల్ని అందరూ కూడా చాలా అభినందిస్తున్నారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహా చాలా సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం, అలాగే వారి ఎంపవర్మెంట్, అలాగే వాళ్ళ యొక్క విద్య, ఇవన్నిటి మీద బాల్య బాల్య వివాహ నిర్మూలన, ఇవన్నిటి మీద కూడా ఇవాళ మంచి చర్చ కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి అందరూ కూడా దీన్ని మరి అభినందిస్తూ అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుతూ మరి.